శ్రీమద్ భాగవతంలోని 123వ పద్యం. ఆనందాశ్రులు గన్నులన్ వెడల రోమాంచితంబుతో తత్పద ధ్యానారూఢుడనైన నా తలపులలో నద్ది ఉండు దోచి నేనానందాబ్ధిగతుండనై ఎరుగ లీనై తిన్నను నీశ్వరున్ నానా శోకహమైన ఎత్తను ఉంగానన్ లేక ఎట్లంతటన్. నా కన్నుల్లో ఆనంద బాష్పాలు పొంగి పొరలాయి. నా శరీరమంతా పులకించిపోయింది. ఆ భక్తి పారవస్యంలో భగవంతుని చరణాలు ధ్యానిస్తున్న నా చిత్తంలో ఆ దేవదేవుడు సాక్షాత్కరించాడు. నేను కన్నులు తెరిచి చూసేసరికి భక్తుల దుఃఖాలను పటాపంచలు చేసే పరమేశ్వరుని స్వరూపం అదృశ్యమైంది. శ్రీమద్ భాగవతంలోని 124వ పద్యం. ఇది గద్యభాగంగా ఉంది. లేచి నిలుచుండి క్రమ్మర నద్దేవుని దివ్యాకారంబు చూడ నిశ్చించుచు హృదయంబున నిలుపుకొని యాతురుండును బోలి జూచియుంగానలేక నిర్మానుష్యం పైన వనంబునన్ జడించుచున్న నన్ను నుద్దేశించి వాచగోచరుండైన హరిగంభీర మధురంపులైన వచనంబుల శోకంబు పసమింప చేయు చందమున నిట్లనియే. నేను విచారంతో లేచి నిల్చున్నాను. మళ్ళీ ఆ దేవదేవుని దివ్య స్వరూపాన్ని దర్శించాలనే ఉత్కంఠతో నిర్మానుష్యమైన ఆ అరణ్యంలో అటు ఇటు తిరిగాను. కానీ నాకు తిరిగి ఈశ్వర సాక్షాత్కారం కలగలేదు. అంతలో వాచామగోచరుండైన శ్రీహరి మధుర గంభీర వచనాలు నా శోకాన్ని ఉపశమింపజేస్తూ నన్ను ఓదారుస్తూ ఈ విధంగా వినవచ్చాయి. శ్రీమద్ భాగవతంలోని 125వ పద్యం. ఏల కుమార సోషిలగ నీ జననంబున నన్ను గానగా జాలము నీవు కామముఖ షట్కము నిర్దళితంబు చేసి నిర్మూలిత కర్ములైన ముని ముఖ్యులు గాని కుయోగిగానగా జాలడు నీదు కోర్కె కొనసాగుటకై నిజమూర్తి చూపితి.
నాయన, ఎందుకు వృధాగా ఆయాసపడతావు? నీవు ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో నన్ను దర్శించలేవు. కామక్రోధాది అరిషడ్వర్గాల్ని జయించి నిర్మూలిత కర్ములైన మునిముఖ్యులే నన్ను చూడగలుగుతారు. అంతేగాని జితేంద్రియులు కాని వారు నన్ను దర్శించలేరు. అయినా నీ మనసులోని కోరికను కొనసాగించడం కోసం క్షణకాలం నా స్వరూపాన్ని నీకు స్ఫురింపజేశాను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.